నిరుడు మినుము దిగుబడి, ధర రెండు బాగున్నాయి. గతేడాది రాబడితో ఈ ఏడాది రైతులు మినుము విస్తీర్ణం పెంచారు. ఆదిలో అధిక వర్షాలు, ఆఖర్లో వర్షాభావం అధిగమించి పంట పండించారు. అయితే నిరుటి కంటే ఫలసాయం సగానికి సగం పడిపోయింది. దిగుబడి తగ్గిందని బాధపడుతున్న రైతులకి ధర కూడా పతనమై పుండుపై కారం చల్లినట్లు చేసింది. ప్రతికూల పరిస్థితుల్లో వరికి బదులు మినుము సాగు చేసిన తూర్పుగోదావరి జిల్లా రైతులు ఇప్పుడు బోరుమంటున్నారు. క్వింటా 7,000 కూడా పలకని ధరలతో పెట్టుబడులు రావడం లేదని కన్నీరు పెడుతున్నారు. ధరల క్షీణతకి తోడు నోట్ల సమస్య జతగడంతో రైతులు కుదేలవుతున్నారు. పెరుగుతున్న డిమాండ్, గిట్టుబాటు ధర, వ్యవసాయ శాఖ ప్రోత్సాహం వెరసి ఈ ఏడాది అపరాల సాగు పెరిగింది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో మెట్ట, మైదాన మండలాల్లో కలిపి 30,000 ఎకరాలకి పైగా విస్తీర్ణంలో ఈ అపరాల పంట సాగైంది. నిరుటి మాదిరిగా మంచి ఆదాయం అందుకోవాలన్న ఆశయంతో రైతులు శ్రమించినా 2 నెలలుగా వర్షం కురవని కారణంగా దిగుబడి 5 క్వింటాళ్లకి తగ్గిపోయింది. దిగుబడి క్షీణించినా ధర బాగుంటే చాలు అనుకున్న రైతులకి ధర కూడా నిరాశపరిచింది. క్వింటా 6,000 నుంచి 6,500 మధ్య పలుకుతున్న ధరలతో నష్టాలు తప్ప ఆదాయం వచ్చే సూచన లేదని రైతులు వాపోతున్నారు.
టేకుమూడి పోయిందండి. ఏముందండి, డబ్బులు బ్యాంక్కి వెళ్తే బ్యాంక్ పని అవుతలేదండి. ఎక్కడికెక్కడండి, రుణాలు అయిపోయినట్టు అయిపోయాయండి. ఎకరం 4 బత్తలు 3 బత్తలు ఉన్నాయి. అవి ఏమో చెక్కులు రాయాలంటున్నారండి. ఏమంటామండి మరి? ఎకరానికి 15,000 చిత్తు, 15,000 పెట్టుబడి పెట్టామండి బాబు. అన్నీ చేసినా ఏమీ దిగుబడి లేదు, ఏం లేదు. కాటా 6,000 అండి. 30,000 పెట్టుబడి అయిందండి. ఇంక 4,000 6,000 లాస్ వస్తుందండి. వ్యవసాయంకి ఏం చేయాలి ఏంటండి? ఏమో రైతు చేయాలంటే రైతు లేబర్ ఎవరు చేసినా కన్నా కిట్టిన కష్ట పరిస్థితి అయిపోయిందండి బాగా. అది కూడా ఇబ్బందిగా ఉందండి.
ఇప్పుడు పెట్టుబడి అయిందండి. మరి పెట్టుబడి తగ్గ పంటలు కాదండి. మరి రేటు లేదండి. రేటు ఉంటే పోనీ పంటలు పోనీ రేటు పడినా బాగుండండి. అది లేదండి, రేటు లేదండి, పంట లేదండి. రేట్ అయితే 6,000 6,300 ఇలాగ అంటున్నారండి. ఆ లెక్కను చూస్తే మరి చేతి ఎట్టిపోతాయండి. అప్పు చేసే మరి ఇప్పుడు దాకా అప్పు చేసి పెట్టామండి.
తూర్పుగోదావరి జిల్లాలో మెట్ట ప్రాంతంలో మినుము ఆశాజనకంగా సాగైంది. అనపర్తి, పెద్దాపురం, పిఠాపురం, తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాలతో పాటు మన్యంలోని కొన్ని ప్రాంతాల్లో రైతులు పెద్ద ఎత్తున మినుము వేశారు. ఆహార, వాణిజ్య పంటలకి నీరు లేకపోవడం, నిరుడు మినుము లాభాలు కురిపించడం కారణంగా ఈ పంట వైపే మొగ్గు చూపారు. కానీ బెట్ట పరిస్థితుల వల్ల ఇటు దిగుబడి సగానికి తగ్గిపోగా అటు ధర కూడా సగానికి సగం పడిపోయింది. ముఖ్యంగా కౌలుకి తీసుకుని సాగు చేసిన రైతులు అసలు కూడా చేతికందదని చింతిస్తున్నారు.
5 ఎకరాలు నా వేసామండి. అంటే 4 ఎకరాలు చిత్తేనండి. ఉన్నదా సొంతం అనుకోండి. అనుకున్నదా ఏ ఫలితాలు ఏం కనపడతలేదు. రేటు లేదు, దిగుబడి లేదు. ఎక్కడికక్కడ రైతు నష్టపోయినట్టే లెక్కండి. వాళ్ళు అమ్ముతున్నారు, మా ఎప్పుడు దెబ్బనండి. మార్కెట్ కొట్టుకాడ అలాగే ఉంటుందండి. 150 రూపాయలు ఉంటుంది కేజీ. ఏదండి శనగపప్పు, మినపప్పు అది కూడా అంత మాత్రాన ఉంది. మనం అమ్మబోతులు ఏం ఉండలేదు.
నిరుడు ఒక 6 ఎకరాల దాకా మినుము వేసామండి కౌలుకండి. నీరు పచ్చాక 10,600 అమ్మానండి. ఈ రోజు అయితే 6,300 అడుగుతున్నారండి. నీరు ఎకరం 10 బత్తాల చొప్పున వచ్చిందండి దిగుబడి. ఈ ఏడైతే 6 బత్తాల చొప్పున వస్తుందండి. పెట్టుబడి కూడా వచ్చేలా లేదండి. మార్కెట్ రేట్ అయితే 110 రూపాయలు పప్పు రేట్ అమ్ముతున్నారండి. ఇక్కడైతే 6,300 కొంటున్నారండి. మీరు రైతుకైతే ఇది గిట్టుబాటు అవుతలేదండి.
నిరుడు మినుము సాగు చేసిన వారు లాభాలు కళ్లచూశారు. దిగుబడి ఎకరానికి 7 నుంచి 10 క్వింటాళ్లు పండితే ధర 10,000 నుంచి 13,000 దాకా పలికింది. అదే ఆశతో ఈసారి మంచి ధర వస్తుందని ఆశించిన రైతులకి ఎదురుదెబ్బ తగిలింది. ఫలసాయం 5 క్వింటాళ్లు పడిపోగా వెల సైతం 12,000 నుంచి 6,000కి దిగిపోవడం కారణంగా సాగు ఖర్చులు చేతికందని దుస్థితి.
నేను సుమారు ఇంచుమించు 30 ఎకరాల వరకు బ్లాక్ గ్రామ్ పండిస్తున్నాను. ఫస్ట్లో మేము వేసిన వెంటనే గట్టిగా వర్షాలు పడినాయి. దాంతో కొంత పొలం 90% డ్యామేజ్ అయింది. మళ్ళీ తీసేసి మళ్ళీ వేసాం. మళ్ళీ వేసిన తర్వాత మళ్ళీ వర్షం పడి గట్టిగా మళ్ళీ డ్యామేజ్ అయింది. మళ్ళీ ఇంచుమించు ఒక 8 ఎకరాలంతా మళ్ళీ తీసేసి మళ్ళీ వేసాం. వేసిన తర్వాత అది కొంచెం అలా తీసివేయటంలో లేట్ అయింది. దాని మీదట వర్షాలు మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక్క చినుకు కూడా పడలేదు. దాని మీదట మాకు మెట్ట ప్రాంతం రంగంపేట మండలం ఎటు తడుపుకుందామన్నా కానీ వాటర్ బాగా ఇబ్బందిగా ఉంది. శాఖల పథకాలు గట్రా ఏమీ సరిగ్గా నీరు రావట్లేదు. దాని మీదట ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం సుమారు ఎకరానికి 10 బస్తాలు దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం 5 బస్తాలు కూడా వచ్చే పరిస్థితి కనపట్టలేదు. లాస్ట్ ఇయర్ అయితే బస్తా 10,000, 11,000, 12,000 కొన్నారు. ఈ సంవత్సరం అయితే 6,000, 6,500, 6,300 ప్రజెంట్ మార్కెట్ అంటున్నారు.
పోయిన సంవత్సరం రేటు బాగుందని, పంట బాగుందని అందరూ మినుము వేసామండి. ఈ సంవత్సరం అయితే రేటు లేదండి, పంట లేదండి, వర్షాలు లేవండి. ముందు ఎక్కువ కురిసేసినాయండి, పోయినాయండి, మళ్ళీ ఎండ పెట్టేసిందండి. ఏ పెట్టుబడులు రావట్లేదండి. 5 ఎకరాలు వేసానండి, కౌలండి, మొత్తం కౌలండి. ఎకరానికి 15,000 మినిమం ఖర్చు అయిందండి. ఇప్పుడు తీయటానికి ఒక 5,000 అవుతుందండి, 20,000 అవుతుందండి. కౌలు 15,000 అండి, 35,000 అవుతుందండి. 6 బస్తాలు అవుతుందండి. 6 6 35,000, 36,000 వస్తుందండి. అలా సరిపోవట్లేదండి.
ఈ ఏడాది మినుము సాగుకి ఖర్చులు అధికమయ్యాయి. ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో అధిక వర్షాల కారణంగా రెండోసారి విత్తనాలు పోసుకోవలసి వచ్చింది. పంట చేతికొచ్చే వేళ నీటి ఎద్దడి ఎదురై దిగుబడి తగ్గి విక్రయించబోతే మార్కెట్లో ధర పడిపోయి రైతులు సంకట స్థితిలో పడిపోయారు. దీనికి తోడు నోట్ల రద్దు వల్ల చిల్లర సమస్యతో మరింతగా ఇబ్బందులు పడుతున్నారు.
పోయిన సంవత్సరం అయితే 2 ఎకరాలు వేసాం. 2 ఎకరాలు అయితే ఎకరం 10 బస్తాలు చొప్పున 20 కాటాలు అయింది. రేటు కూడా 12,000 చొప్పున అమ్మాము. అది ఈ సంవత్సరం ఒక 5 ఎకరాలు వేసామండి. ఇప్పుడు కాటా వచ్చి 6,300, 6,500 అలా కొంటున్నారు. కొన్న తర్వాత కూడా ఈ రైతు అకౌంట్కి చెక్ ఇస్తా అంటున్నారు. చెక్ ఇస్తే మేము ఎవడ ఇవ్వడానికి సిద్ధంగా లేము. తర్వాత ఏమో పాత నోట్లు ఇస్తా అంటున్నారు. పాత నోట్లు ఏమో ఇక్కడ ఎవరు కూలీలు కూడా తీసుకోవడం లేదు. ఏంటంటే ఈ నోట్ల కొరత వల్ల మాకు రేటు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు పంట కూడా ఎకరానికి వర్షాల వల్ల, వర్షాలు ఎక్కువ కురవడం వల్ల దిగుబడి తగ్గి ఎకరానికి 6 కట్టాలు 5 కట్టాలు అవుతున్నాయి.
4 ఎకరాలు కౌలు తీసుకుని ఆ 60,000 చిత్తి కౌలుకి తీసుకున్నాను. అందులో ఏం వచ్చేది లేదు. ఎకరం మామూలుగా 2-3 అవుతుంది. పాత డబ్బులు ఇచ్చి బ్యాంకుల్లో కడుతున్నాం అంటున్నారు. ఎకరానికి 10-12 వేల రూపాయలు లాస్ వస్తుందండి.
ఆదాయం తెచ్చిపెట్టి ఆదుకుంటుందనుకున్న మినుము పంట సాగుదారులకు ఆవేదన్నే మిగిల్చింది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు, నామమాత్రపు దిగుబడులు, అంతంత మాత్రపు గిట్టుబాటు ధరలు నష్టాన్నే మిగిల్చాయి. సాయం అందించి ఆదుకోవాలని సాగుదారులు వేడుకుంటున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయి, ఈటీవీ న్యూస్, తూర్పుగోదావరి జిల్లా.